రాజు దిగులు. రచన పెంటకోట సోమినాయుడు. చందమామ కథ. మగధ దేశాన్ని ఏలే జయసింహుడు ఒకనాటి రాత్రి అలవాటు ప్రకారం తన సలహాదారుడైన గుణనిధితో మారువేషంలో సంచరిస్తూ ఉండగా నగరం శివార్లలో కొందరు బందిపోటు దొంగలు వాళ్ళను అటకాయించారు. రాజు సలహాదారు దొంగల మీద కత్తులు దూశారు. అయితే దొంగలు వాళ్ళను చుట్టుముట్టి నిరాయుధుల్ని చేశారు. వాళ్ళ వద్ద ఎలాంటి ధనం లభించకపోవడంతో దొంగలు కోపగించుకొని దుర్భాషలాడి వదిలివేశారు. ఆ మర్నాడు జయసింహుడు కొలువు తీరిన సభలో దొంగలు చేసిన అవమానం తలుచుకొని దిగులుగా కూర్చున్నాడు. కొంతసేపు తర్వాత రాజు సభికులతో, ఈ సభలో ఎందరో మేధావులు ఉన్నారు. నాకు ఒక సందేహం కలిగింది. దానికి మీరే సమాధానం చెప్పాలి. ఒక మనిషి విలువ అతడి రూపం, వేషం బట్టి ఉంటుందా? ఒకచోట గౌరవింపబడిన మనిషి మరొక చోట అవమానింపబడతాడు. దీనికి కారణం ఏమిటి అన్నాడు. ఒక పావు గంట కాలం గడిచినా సభికులెవరూ రాజు సందేహానికి సమాధానం చెప్పేందుకు లేవలేదు. రాజు దిగులు పోగొట్టడానికి ఇదే మంచి సమయమని భావించిన గుణనిధి లేచి, మహారాజా, ఏ వ్యక్తి విలువ అయినా అతడు అలంకరించిన స్థానం, అతడి వేషం బట్టి మారుతుంటుంది అన్నాడు. మారుతూ ఉంటుందని ఊరికే చెప్పడం కాదు, దృష్టాంతం చూపి నిరూపించగలరా అని ప్రశ్నించాడు రాజు. నిరూపించగలను మహారాజా అని గుణనిధి ఒక వస్త్రాన్ని తీసుకుని తలకు చుట్టుకొని సభలో ఒకరిని ఇదేమిటి అని అడిగాడు. తలపాగా అన్నారు సభికుడు. అదే వస్త్రాన్ని గుణనిధి భుజం మీద వేసుకుని అదే సభికుడిని ఇదేమిటి అని ప్రశ్నించాడు. ఉత్తరీయం అన్నాడు సభికుడు. గుణనిధి ఆ వస్త్రాన్ని చేతితో పట్టుకుని ఇదేమిటి అని ప్రశ్నించాడు. తుండుగుడ్డ అన్నాడు సభికుడు. అప్పుడు గుణనిధి రాజుతో, చూశారా మహారాజా, నిజానికి నా చేతిలో ఉన్నది వస్త్రం, కానీ అది స్థానం మారినప్పుడల్లా తన పేరు మార్చుకుంటూ పోయింది. మరొక నిదర్శనం చూపిస్తాను చూడండి అని సభలో నుంచి బయటికి పోయి ఒక కొయ్య ముక్కను పట్టుకుని తిరిగి వచ్చాడు. అతడు ఆ కొయ్య ముక్కను ఒక సభికుడు ముందు పెట్టి కాలితో తన్నమన్నాడు. సభికుడు అలాగే చేశాడు. తర్వాత గుణనిధి ఆ కొయ్య ముక్కను అక్కడే ఉన్న ఆస్థాన శిల్పి చేత దేవుడి విగ్రహంలా చెక్కించాడు. ఆ పని ముగిశాక అతడు అదే సభికుడి ముందు ఆ కొయ్య విగ్రహాన్ని పెట్టి కాలితో తన్నమన్నాడు. కానీ సభికుడు లెంపలు వాయించుకుని భక్తితో ఆ విగ్రహానికి నమస్కరించి దూరంగా వెళ్ళిపోయాడు. గుణనిధి రాజుతో, గమనించారా మహారాజా, దేవుడు లేని చోటంటూ ఉండదంటారు. అంటే కొయ్య ముక్కలో కూడా దేవుడు ఉన్నట్టే కదా. కానీ ఆ కొయ్య ముక్క దేవుడి రూపం ధరించాకే దాన్ని ఎవరైనా దేవుడిగా గుర్తించి పూజిస్తారు. అలాగే రాజలాంఛనాలతో ఉన్న మిమ్మల్ని మహారాజుగా గుర్తించి గౌరవించే ప్రజలే సామాన్యుడిలాగా ఉన్న మిమ్మల్ని గుర్తించలేక అగౌరవపరచవచ్చు అన్నాడు. గుణనిధి మాటలు అర్థం చేసుకున్న జయసింహుడు తృప్తిగా చిరునవ్వు నవ్వాడు. ఆయన మనసులోని దిగులు ఆ క్షణంలోనే మటుమాయమైపోయింది. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.